స్వచ్ఛంద సంస్థకు చేయాలని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేసిన యువజన సంఘం అధ్యక్షుడు కటిక జయరామ్ అనంతపురం జిల్లా రాప్తాడు మండల కేంద్రంలో భీమరావు యువజన సంఘం అధ్యక్షుడు కటికర జయరామ్ ప్రధాన కార్యదర్శి నాగప్ప ఆధ్వర్యంలో ఆర్టీటి స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ చేయాలని రాప్తాడు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేసి ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి నాగప్ప తదితరులు మాట్లాడుతూ ఆర్టీటీ స్వచ్ఛంద సంస్థ ఎస్సీ ఎస్టీలను అభివృద్ధి చేసేందుకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దళితులకు ఆర్టీటీ ఇల్లు పేద విద్యార్థులకు కార్పొరేట్ పాఠశాలలో చదువుకునేందుకు వసతి పేద ప్రజల కోసం ఉచితంగా వైద్య సేవలు కూడా అందిస్తున్న ఆర్డీటీకి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరించారని లేకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటాలు చేస్తామని భీమరావు యూజర్ సంఘం జిల్లా అధ్యక్షుడు జయరాం ప్రధాన కార్యదర్శి నాగప్ప హెచ్చరించారు

ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ క్యాస్ట్ షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా మరి సేవ ఆర్డీటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది మరి మన జిల్లాలోనే కాదు రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్డిటి సేవలు మరి మనం పేద ప్రజలు పొందింటున్నారు ఆ యొక్క సేవలను తాత్కాలికంగా మరి బ్రేక్ పడే అవకాశం ఉంది కారణం ఏమంటే భారత ప్రభుత్వం ఆ యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది ఎఫ్సిఆర్ఏ అర్థం ఫారిన్ కాంట్రిబ్యూషనరీ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం మరి ఆ యొక్క హోంశాఖ మంత్రిత్వ ఆధ్వర్యంలో ఇటువంటి సంస్థలను మరి సరిగా పనిచేస్తున్నాయా లేదా అనేటువంటిది పరిశీలన చేసే అంశం మరి నిజంగా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఈ యొక్క ఎఫ్సీఆర్ విషయంలో చొరవ చూపి సంస్థ యొక్క స్థితిగతిని అర్థం చేసుకొని ప్రజ ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సీఆర్ అని పునరుద్ధరించాలని చెప్పని చెప్పి మేము కోరుతా ఉన్నాం ముఖ్యంగా చెప్పాలంటే బడుగు బలహీన వర్గాలకు ఆర్డిటి లేకపోతే ఈ జిల్లాలో ఎస్పెషలీ ఎస్సీ ఎస్టీ అనగారిన వర్గాలు జీవించడం చాలా కష్టం ఎందుకంటే ఆర్డీటీ లేకపోతే మేమందరం కూడా ఈరోజు ఒక స్థాయిలో నిలబడే వాళ్ళం కాదు ఆర్డీటీ ఉన్నంగా ఆర్డీటీ పుణ్యమే ఈరోజు మేమందరం ఒక స్థాయిలో నిలబడ్డాం మరి మేము మాత్రమే కాదు అనేక మంది ఈ యొక్క జిల్లాలో మరి ఎంతోమంది ఉంటున్నారు మరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో మరి డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ యొక్క రాష్ట్రానికి వచ్చి ఆయన యొక్క సేవలను కళ్యాణదుర్గం ప్రాంతంలో మరి మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది అప్పటి నుంచి విద్య వైద్యము మరి అనగానే వర్గాలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత శ్రీ ఫాదర్ విన్సెంట్ ఫెడ్రర్ గారికి దక్కుతుంది ఆ సందర్భంగా మరి అంతేకాదు కేంద్ర ప్రభుత్వం మరి పెద్దలు గౌరవనీయులు మోడీ గారు అయితేనేమి పెద్దలు అమిత్ షా గారైతేనేమి ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి రెండు వేల ఒకటో సంవత్సరం జనవరి ఇరవై ఆరో తారీఖున అదే గుజరాత్ రాష్ట్రంలో మీరున్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో హర్తిక్వేక్ సంభవిస్తే మరి అనేక మంది జనాలు మరణించారు ఆ యొక్క అతలాకుతలమైనప్పుడు గుజరాత్ ఆ ప్రాంతానికి మరి ఆ ప్రాంతంలో ఆ యొక్క స్థితిగతుల్ని టీవీ ముందు కూర్చొని చూస్తున్నటువంటి ఫాదర్ ఫెర్రర్ గారు చెల్లించిపోయి వెంటనే ఇమీడియట్గా డైరెక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని ఆ ప్రాంతానికి మనం వెళ్ళాలి అని చెప్పని చెప్పి ఆ ప్రాంతంలో దాదాపు సంవత్సరం పాటు మరి సేవ చేసింది ఎటువంటి సేవ అంటే ఆ యొక్క గుజరాత్లో భుజ్ మరియు కచ్ అనే ప్రాంతాల్లో అతలాకుల కుతలమైనటువంటి ఆ యొక్క గృహాలన్నింటినీ నిర్మించడం వారికి కావాల్సినటువంటి తక్షణ సహాయాన్ని అందించే అంది అందించేదానికి మరి ఇక్కడి నుంచి అనంతపూర్ నుంచి దాదాపు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుజరాత్కి పైన పైనమై పోయినటువంటి సందర్భం కూడా ఉంది అందులో నేను కూడా ఒక్కనని చెప్తున్నాను మరి ఎందుకు ఆ విధంగా చెప్పాలంటే ఎందుకు ఆ విధంగా చెప్పాల్సి వస్తుందంటే అదే మీ గుజరాత్లో చేసినప్పుడు మీకు ఈ యొక్క మతపరమైనటువంటివి చేస్తూ ఉందా ఏం చేస్తా ఉందా అని అర్థం కాలేదా అని చెప్పని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం దయచేసి ఆ ప్రాంతంలో మీ యొక్క గుజరాత్ ప్రాంతంలో చేసినటువంటి ఆ యొక్క సంక్షేమాన్ని మరి ఒకసారి పరిశీలించవలసిందిగా ప్రధాని మోదీ మోడీ గారికి మరి అమిత్ షా గారికి కూడా విన్నవిస్తూ ఉన్నాం మరి మీరైతే అదే రెండు వేల ఒకటో సంవత్సరం అక్టోబర్లో మీరు ఆ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటికీ మరి అంతకు ముందు ఈ యొక్క సంక్షేమం ఈ యొక్క సంక్షోభం జరిగింది ఆ సంక్షోభంలో మరి ఒకసారి మీరు మీ ప్రాంతంలో విచారించినా కూడా ఆర్డీటీ గురించి మీకు వాస్తవాలు అనేవి బయటపడతాయి దయచేసి మరి అనంతపురం జిల్లాలోనే కాదు అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఇటువంటి స సంక్షేమ కార్యక్రమాలని మరి పేద ప్రజల పట్ల చేస్తూ ఉంది ఏనాడు కూడా మరి ఆర్డీటి మతపరమైనటువంటి విషయాల్లో ప్రోత్సహించలేదు మరి మతాలకి సంబంధించి ఏ మాటలను కూడా మాట్లాడలేదు కేవలము పేదల సంక్షేమం మాత్రమే ఆంక్ష ఆకాంక్షించి మరి పేదలకి మరి సేవ చేసినటువంటి ఆర్డీటీ సంస్థకు నిధులు రాకుండా ఎస్టీఆర్ఏ అనే ఒక దీని పునరుద్ధరించకుండా మరి నిలిపివేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య దయచేసి మరి మీరు మరొక మారు మీరు అంతా ఆలోచన చేయాలని చెప్పి చెప్తున్నాం ఇదే అనంతపురం జిల్లాలో ఎంతోమందికి ఎంతోమందికి ఉపాధి మరి సంక్షేమం కల్పించినటువంటి ఆర్డీటీ ఫాదర్ ఫెర్రర్ విన్సెంట్ ఫెర్రర్ గారు మరి ఆయన లేకపోయినప్పటికీ ఆయన గుర్తులు ఈ జి జిల్లాలో నిలిచిపోయాయని చెప్పని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా సవీనంగా తెలియజేస్తున్నాం అంతేకాదు మరి నడిపొడ్డున అనంతపురం జిల్లా నడిపొట్టున మరి సప్తగిరి సర్కిల్లో కోటి పది లక్షల సహాయంతో డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేసినటువంటి విధానాన్ని మీరు అర్థం చేసుకోవాలి అలాగే పోలీస్ వెల్ఫేర్ కాంప్లెక్స్లో మరి కోట్లు ఖర్చు పెట్టి మరి యొక్క భవనాన్ని నిర్మించేటువంటి వాటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి అంతే కాకుండా మరి జేఎన్టీలో అయితేనేమి ఎస్కే యూనివర్సిటీలో అయితేనేమి మరి వివిధ స్కూల్స్లో అయితేనేమి అనేకమైనటువంటి బిల్డింగ్స్ నిర్మించినటువంటి ఘనత కూడా ఆర్డీటీకి దక్కుతుంది మరి ఇది మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆర్డీటీ పట్ల పట్ల మరి ఉదాసీన వైఖరిని అవలంబించకుండా కఠినమైనటువంటి వైఖరి అనుభవించి అవలంబించడం అనేది మరి మంచి పద్ధతి కాదని చెప్పని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఏది ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించి పేదల పక్షాన మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఎఫ్సిఆర్ ని పునర్నించాలని చెప్పని చెప్పి మరొక మారు మీకు విజ్ఞప్తి చేస్తూ సేవాదిటి